హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయేది రెసిపీ వచ్చేసి డబల్ కా మీఠా. డబల్ కా మీఠా ఎలా చేయాలో మనం ఈ వీడియోలో ఒకసారి చూసేద్దామా అండి. ఈ స్వీట్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా మంచిగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ వచ్చేసి నేను కంప్లీట్గా నెయ్యితోనే చేశానండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. మనం ఈ బ్రెడ్ అనేది బేకరీలో తీసుకున్నామండి. మీరు నార్మల్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. మనం ఇట్లా హాఫ్ బ్రెడ్ అనేది ఇట్లా హాఫ్ కట్ చేసుకొని ఈ సైడ్స్కి అనేది మనం ఈ విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి అండి. మనం ఈ బ్రెడ్ పీసెస్ అనేది మీడియం సైజ్ అనేది కట్ చేసుకోవాలండి. మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, ఆ టైప్గా మనం కట్ చేసుకుంటే ఈ స్వీట్ అనేది మంచిగా వస్తుందండి. ఎక్కడ మనకి హల్వా లాగా కాకుండా బ్రెడ్ పీసెస్ లాగా మనకి మంచిగా కనిపిస్తుంది. ఇలా ఒకటిలో మనం ఫోర్ అనేది కట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అనేది మనం ఫ్యాన్ కింద డ్రై చేసుకోవాలండి. డ్రై చేసుకుంటే నెయ్యి అనేది ఎక్కువ అనేది పీల్చుకోదు. డబల్ కా మిఠాయికి ఏమేమి కావాలో మనం ఒకసారి ఈ వీడియోలో చూసేద్దామా. బ్రెడ్ తీసుకున్నానండి, షుగర్, డ్రై ఫ్రూట్స్, ఘీ, ఇలాచి అండ్ ఫుడ్ కలర్, మిల్క్ అండి. నేను ఈ స్వీట్ కోసం వన్ లీటర్ దాకా మిల్క్ తీసుకున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది యూస్ చేస్తున్నా ఈ డబల్ కా మిఠాయిలో కోసం. ఈ పాలు అనేది మనం మంచిగా మరిగించుకోవాలండి. ఎంత బాగా అంటే పైన మేగడ మంచిగా కనిపించేలాగా మనం ఈ మేగడ స్వీట్కి ఎంతో రుచిని ఇస్తుంది. అందుకోసం మనం పాలు అనేది మంచిగా కాచుకుంటే ఈ మేగడ అనేది వస్తుందండి. మనం ఈ పాలు మీద మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాం. మరొక గిన్నె తీసుకొని మనం షుగర్ సిరప్ అనేది తయారు చేసుకుంటున్నాం స్వీట్ కోసం. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ తీసుకున్నానండి. ఈ షుగర్ వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తీసుకున్నాను. ఇది మంచిగా కలిసేలాగా వాటర్లో షుగర్ అనేది మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే అడుగు పట్టేస్తుంది. మనం సిమ్లో పెట్టుకొని స్లోగా ఇలా మనం కలుపుతూ ఉండాలి. మంచిగా కరిగేలాగా గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉండాలి.
మంచిగా కరుగుతుంది షుగర్ అనేది వాటర్లో. మనం దీనికోసం ఒక టెన్ దాకా ఇలాచి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. నేను కొంచెం షుగర్ కూడా తీసుకున్నానండి, అంటే తొందరగా మెదుగుతుంది ఈ పౌడర్ అనేది. దాని మీద మనం తొక్కలు తీసేసి మంచిగా ఈ విధంగా పౌడర్ చేసుకొని ఈ షుగర్ సిరప్లో యాడ్ చేయాలండి. నేను ఒక స్పూన్ వచ్చేసి ఈ షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. మనం బాండి అనేది పెట్టుకున్నామండి. నేను నెయ్యి తీసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మనం ఫ్రై చేసుకుంటున్నాం. నేను ఈ స్వీట్ వచ్చేసి కంప్లీట్గా గీతోనే చేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. మంచిగా వేడయ్యాక ఫస్ట్ మనం కాజు అనేది వేసుకుంటున్నాము. ఆ తర్వాత వచ్చేసి బాదం కూడా మనం ఈ నెయ్యిలో అనేది ఫ్రై చేసుకుంటున్నాము. అన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా మనం ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని మనం ఒక బౌల్లో అనేది తీసి పెట్టుకుందాము. కరబూజా సీడ్స్ కూడా తీసుకుంటున్నానండి. ఇది ఫ్రై చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే చిటపటలాడి మన పైకి వస్తున్నాయి. అన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకొని మరి కొంచెం నెయ్యి వేసుకొని ఈ బ్రెడ్ పీసెస్ అనేది మనం ఫ్రై చేసుకుంటున్నాం నెయ్యిలో. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ పీసెస్ అనేది. టూ సైడ్లో తిప్పుకొని మంచి కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మారనీయకుండా మంచిగా కలర్ వచ్చేలాగా గరిటెతో గరిటెతోటి ఇలా కలుపుతూ ఉండాలి. స్లోగా అనేది మనం టర్న్ చేసుకుంటే మంచిగా వేగుతాయండి ఈ బ్రెడ్ పీసెస్ అనేది. ఈ విధంగా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వచ్చేసాయి బ్రెడ్ పీసెస్. మనం మరొక ప్లేట్లో తీసి పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. మిగతా బ్రెడ్ పీసెస్ అండి అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని ఉంచుకోవాలండి. మనం షుగర్ సిరప్ గిన్నెని తీసుకొని ఒక లేయర్ లాగా బ్రెడ్ పీసెస్ అనేది ఈ విధంగా మన ఈవెన్గా అనేది పెట్టుకోవాలి.
మంచిగా పెట్టుకొని ఫస్ట్ మనం షుగర్ సిరప్ అనేది ఒక టూ స్పూన్స్ అనేది ఈ బ్రెడ్ పీసెస్ పైన ఇలా ఈ విధంగా వేసుకోవాలి. మనం కాచి ఉంచిన పాలను కూడా మనం బ్రెడ్ పీసెస్ పైన ఈ విధంగా పోసుకోవాలి. మళ్ళీ ఇంకొక లేయరు వచ్చేసి బ్రెడ్ పీసెస్ అనేది మనం పెట్టుకోవాలి. మళ్ళీ షుగర్ సిరప్ అనేది యూజ్ చేస్తున్నాము. Two spoons sugar syrup, milk అనేది కూడా మనం ఈ విధంగా దానిపైన చల్లుకోవాలి. ఇలా షుగర్ సిరప్ అండ్ మిల్క్ అనేది పోసుకొని మనం మళ్ళీ గ్యాస్ అనేది వెలిగించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా మనం మంచిగా సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఈ ఎంతో tasty juicy juicy double ka meetha sweet is ready అండి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది దాని మీద ఈ విధంగా గార్నిష్ అనేది చేసుకోవాలి. నేను ఈ డబల్ కా మీఠా స్వీట్ కోసం రోజ్ పెటల్స్ కూడా నేను యూజ్ చేస్తున్నానండి. ఇది మా ఇంట్లో పూసిన పువ్వే అండి. ఈ స్వీట్ వచ్చేసి చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. ఎంత అంటే చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ వచ్చేసి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye అండి.